సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. వజ్రా టీవీ భక్తి ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. మాసఫలం కార్యక్రమానికి స్వాగతం. 2025 ఆగస్టు మాసంలో 12 రాసుల వారికి, మేషము నుండి మీనం వరకు గల ద్వాదశ రాసుల వారికి ఈ 2025 ఆగస్టు మాసంలో మాస ఫలితాలు. ఈ 2025 ఆగస్టు మాసం చాలా ప్రత్యేకమైనటువంటి విశిష్టమైనటువంటి మాసంగా చెప్పుకోవచ్చు. శ్రావణ మాసం రెండవ శుక్రవారం రోజున ఆగస్టు మాసం ప్రారంభమవుతుంది. భాద్రపద మాసం మొదటి వారంలో ఆగస్టు మాసం పూర్తవుతుంది. ఈ ఆగస్టు మాసంలో శ్రావణ శుక్రవారాలు, మూడవ శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం, ఇంకా ఆగస్టు మాసంలో మంగళ గౌరీ వ్రతాలు, రాఖీ పండుగ అనగా రక్షాబంధనం, ఈ ఆషాఢ మాసంలో అనగా శ్రావణ పౌర్ణమి రోజున వచ్చేటువంటి ఆ రాఖీ పండుగ అన్నా చెల్లెళ్ళ అనుబంధానికి గుర్తుగా చేసుకునే పర్వదినం. ఇక నాగపంచమి, నాగదోషాల పరిహారానికి భక్తులు నిర్వహించేటువంటి పవిత్రమైన దినం. శ్రీకృష్ణాష్టమి, కృష్ణ భక్తులు ఎంతో ఇష్టంగా చేసుకునేటువంటి ఆ బాలకృష్ణుని యొక్క పండుగ. వినాయక చవితి, తెలుగు పండగలకు తెలుగు సంవత్సరంలో తొలి పండుగ, అగ్రతాంబూలం ఇచ్చేటువంటి వినాయక స్వామి పండుగ. ఎన్నో పర్వదినాలు, ఎన్నో పవిత్రమైనటువంటి దినాలను సంతరించుకున్నటువంటిది ఈ ఆగస్టు మాసం. ఇక ఈ ఆగస్టు మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులను గల పరిశీలిస్తే సూర్య భగవానుడు, సింహరాశ్యాధిపతి అయినటువంటి ఈ గ్రహరాజు సూర్య భగవానుడు ఆగస్టు నెల 16 వరకు కర్కాటక రాశిలో సంచరించి 16 తర్వాత అనగా ఆగస్టు 16 తర్వాత ఆయన సింహరాశిలోనికి ప్రవేశిస్తాడు. కుజగ్రహం కన్యారాశిలోనే ఈ ఆగస్టు మాసమంతా తమ యొక్క సంచారాన్ని కొనసాగుతుంది. అలాగే బుధుడు కర్కాటక రాశిలోనే సంచరిస్తాడు. ఇక దేవగురువు బృహస్పతి అయినటువంటి గురువు మిథున రాశిలోనే తన సంచారాన్ని ఆగస్టు మాసమంతా కొనసాగిస్తాడు. రాక్షస గురువైనటువంటి శుక్రాచార్యుల వారు అనగా శుక్రుడు 20వ తేదీ వరకు మిథున రాశిలో, ఆ తర్వాత కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తాడు. శని భగవానుడు యథావిధిగా మీనరాశిలో సంచరిస్తున్నాడు. అలాగే రాహువు కుంభరాశిలో సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. కేతువు సింహరాశిలో సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. ఈ 2025 ఆగస్టు మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఈ విధంగా ఉన్నాయి. 2025 ఆగస్టు మాసంలో మకర రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ మకర రాశి వారికి 2025 ఆగస్టు మాసంలో 3 గ్రహాలు మాత్రమే సానుకూలంగా సంచరిస్తున్నాయి. 5 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. అనగా 30 నుంచి 40% లాభాలకు అవకాశం ఉంది. 2025 ఆగస్టు మాసంలో మకర రాశి వారికి షష్టమ భాగ్యాధిపతి అయినటువంటి బుధుడు ఈ ఆగస్టు అంతా కూడా సప్తమ భావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల పోటీ ప్రపంచంలో మంచి విజయాలను సాధించుకుంటారు. వ్యాపారంలో నూతన లాభాలు అందుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారంలో అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి, బ్యాంకు లావాదేవీలు అనుకూలంగా ఉన్నాయి. చతుర్థ లాభాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా భాగ్యములో కన్యారాశిలో సంచరించడం వల్ల కుటుంబం కోసం భూ వాహనాల లాభాలు అందుకుంటారు. భూములు కొనుగోలు చేస్తారు, వాహనాలు కొనుగోలు చేస్తారు. రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి అధిక లాభాలకు అవకాశం ఉంది. జన్మరాశ్యాధిపతి ద్వితీయాధిపతి అయినటువంటి శని భగవానుడు తృతీయంలో మీనరాశిలో సంచరించడం వల్ల మీకు ఏల్నాటి శని దోషం తొలగిపోయింది. శని సహకారికారిగా తృతీయ భావములో సహకారిగా లాభాలను అందిస్తున్నాడు. కుటుంబంలో విందు వినోదాల్లో పాల్గొంటారు. కుటుంబం కోసం చాలా కార్యక్రమాలు పూర్తి చేస్తారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. పనివారి సహకారంతో ఇంటా బయట సంతోషకర వాతావరణం, వ్యవసాయ రంగంలో అధిక లాభాలు, పనివారి సహకారం మీకు ఆనందాన్ని కలుగజేస్తుంది. మరి 2025 ఆగస్టు మాసంలో మకర రాశి వారికి బుధుడు, కుజుడు, శని అనగా బుధగ్రహము, కుజగ్రహము, శనిగ్రహము సానుకూలంగా సంచరిస్తూ లాభాలను అందిస్తున్నాయి. అయితే అష్టమాధిపతి అయిన సూర్య భగవానుడు ఈ నెల 16 వరకు సప్తమ భావంలో కర్కాటక రాశిలో, ఆ తర్వాత అష్టమ భావంలో సింహరాశిలో సంచరించడం వల్ల అనారోగ్య సమస్యలు, తండ్రి గారి ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు, అధికారులతో మనస్పర్ధలు, అభిప్రాయ భేదాలకు అవకాశం ఉంది. తృతీయ వ్యయాధిపతి అయినటువంటి గురువు షష్టమంలో మిథునరాశిలో సంచరిస్తున్నాడు. కొంతమంది పెద్దల సహకార లోపం మీకు స్పష్టంగా కనిపిస్తుంది. విద్యా సంబంధమైన విషయాల్లో కాస్త ప్రతికూల ఫలితాలు వస్తాయి. పంచమ దశమాధిపతి అయినటువంటి శుక్రుడు షష్టమ భావంలో మిథున రాశిలోను, ఆ తర్వాత సప్తమ భావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల ఆత్మీయులతో మనస్పర్ధలు, స్త్రీలతో అభిప్రాయ భేదాలు, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ప్రతికూల ఫలితాలను మీరు చవి చూడాల్సి ఉంటుంది. ద్వితీయంలో కుంభరాశిలో రాహువు, అష్టమంలో సింహరాశిలో కేతువు, కాలసర్పదోషం. అనుకున్న పనులు జరగవు, నిరాశని కలిగిస్తాయి, నష్టాలు రావడానికి అవకాశం ఉంది. మరి 2025 ఆగస్టు మాసంలో ఈ మకర రాశి వారు అష్టమ కేతు దోషం నుంచి బయటపడడానికి, ద్వితీయ రాహు దోషం నుంచి బయటపడడానికి తిరుపతి పుణ్యక్షేత్రానికి సమీపంలో ఉండే శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాయులింగేశ్వర స్వామిని, జ్ఞానప్రసూన అమ్మవారిని దర్శించి రాహుకేతు పూజలు నిర్వర్తించుకోండి. అంతటి అవకాశం లేని వారు నిత్య గణపతి ఆరాధన, కనకదుర్గాదేవి ఆరాధన వల్ల ఈ రాహుకేతు దోషం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. షష్టమ శుక్రదోషం నుంచి బయటపడడానికి మహాలక్ష్మీదేవి దర్శనం, కనకధారా స్తోత్రం, అలసందలు అనగా బొబ్బర్లను దానం చేయడం వల్ల సుఫలితాలు అందుకుంటారు. షష్టమ గురుదోషం నుంచి బయటపడడానికి దక్షిణామూర్తి శ్లోకాలు, దక్షిణామూర్తి దర్శనం మీకు సుఫలితాలు అందిస్తుంది. సప్తమ రవిదోషం నుంచి బయటపడడానికి సూర్యారాధన, సూర్య దర్శనం, సూర్య నమస్కారం, గోధుమలు దానం చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.